మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు తెల్లవారుజామున జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, కర్నూలు నుంచి అదేవిధంగా బైపాస్లో హైదరాబాద్ వెళ్ళేటువంటి క్రమంలో జరిగినటువంటి ఆ ప్రమాదానికి మరణించినటువంటి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి సిపిఐ తరఫున తెలియజేస్తాను. వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో నిన్న జరిగినటువంటి నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో, ఆ సభ జరిగినటువంటి విధానం, ఆ సభ జరిగినటువంటి తీరు యావత్ గుంటూరు నగర ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యానికి గురవడం జరిగింది. ప్రతిపక్షం, అధికార పక్షం ఒకరినొకరు విమర్శించుకునేది గతంలో చూసాం. కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి వారే ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం, అదేవిధంగా కమిషనర్ గారి యొక్క పనితీరు సంబంధించి, అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఆర్థికంగా జరిగేటువంటి వ్యవహారాల మీద ఒకరి మీద ఒకరు నిందించుకోవడం చూస్తూ ఉంటే యావత్ ప్రజలు మొత్తం కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి మీటింగ్లో నార్ల వెంకటేశ్వరరావు సంబంధించినటువంటి ఆడిటోరియం ఏదైతే ఉందో, గుంటూరు నగరంలో నడిబొడ్డులో గార్డెన్ సెంటర్లో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఆ యొక్క ఆడిటోరియం సంబంధించినటువంటి దాన్ని నగరపాలక సంస్థ పీపీపీ పద్ధతిలో గుడి యాజమాన్యానికి, అదేవిధంగా ఉన్నటువంటి ఒక సేవా సంస్థకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సిపిఐగా తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 1999లో ఆనాడు శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆనాడు అంచనా కోటి రూపాయల వ్యయంతో ప్రారంభించబడినటువంటి ఆ యొక్క ఆడిటోరియం నిర్మాణం సుమారుగా 25 సంవత్సరాలు అవుతా ఉన్నా నేటికి కూడా పూర్తి కాకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి క్రమంలో సిపిఐగా అనేక దఫాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల ద్వారా సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, కమిషనర్ గారికి అనేక పర్యాయాలు వినతిపత్రాలు ఇచ్చి దానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి, ఆడిటోరియాన్ని పూర్తి చేయండి అని చెప్పేసి సిపిఐగా అనేక మార్లు కలిసాం. దాని పర్యవసానమే ఈరోజు ప్రభుత్వంలో అధికారుల్లో కదలిక వచ్చిన తర్వాత ఈరోజు దాన్ని పూర్తిగా నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ బాధ్యతని పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వేరే వారికి ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా పీపీపీ అంటే ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడం అని చెప్పేసి సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాము. మీ యొక్క ఒప్పందం ఏ విధంగా జరిగింది? 60% కార్పొరేషన్కి, అదేవిధంగా 40% గుడి సంబంధించిన లేదా ఆ సంస్థ సంబంధించిన యాజమాన్యానికి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ యొక్క ప్రైవేటు సంబంధించినటువంటి యాజమాన్యం చేతిలోకి ఈ ఆడిటోరియం పోతే వాళ్ళు ఎంత ఫీజు పెడతా ఉన్నారు? పేదలకి, మధ్యతరగతి ప్రజలకి అది ఏ విధంగా అందుబాటులో ఉన్నది? కేవలం ధనికుల కోసమే, డబ్బున్న వారి కోసమే దాన్ని మీరు నిర్మిస్తా ఉన్నారా, ఏర్పాటు చేస్తా ఉన్నారా అని చెప్పేసి సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకొని నగరపాలక సంస్థ పరిధిలోనే నడవాలని చెప్పేసి సిపిఐగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి కళ్యాణ మండపాల యొక్క పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఎంత రేట్లు ఉంటా ఉన్నాయి. 1,00,000 రూపాయలు తక్కువ లేకుండా ఏ మండపం లేదు. అదేవిధంగా డెకరేషన్ సంబంధించి బయట వాళ్ళు ఎవరు చేసుకోవడానికి లేదు. డెకరేషన్కి 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి మండపాలు కూడా అనేక గుంటూరు నగరంలో ఉన్నాయి. వాటిపైన ప్రభుత్వ రంగానికి సంబంధించి, అధికారులకు సంబంధించి ఎక్కడ కూడా తనిఖీలు లేకపోవడం వల్ల, వాటి ప్రభుత్వ అధికారులకు సంబంధించి వాళ్ళ అజమాయిషి లేకపోవడం వల్ల విచ్చలవిడిగా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ ప్రజల వద్ద నుంచి ముక్కుపిండి ఫీజుల రూపంలో వసూలు చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ బిల్లుకు సంబంధించి కూడా ఒక్కదానికి కూడా బిల్లు ఇవ్వడం లేదు. రసీదు ఇవ్వకుండా ఈ విధంగా అక్రమంగా, అన్యాయంగా వ్యాపారాలు చేస్తా ఉన్నారని చెప్పేసి దానిపైన కూడా కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో మనకు ముఖ్యమైనటువంటి అంశం వర్షాలు పడతా ఉన్నాయి. చిన్నపాటి వర్షాలకి ఏ విధంగా రోడ్లు పొంగి పొర్లుతా ఉన్నాయో, కాలువలు పొంగి పొర్లుతా ఉన్నాయో, రోడ్ల మీద ఏ విధంగా వరదలు సాగుతా ఉన్నాయో మనం కూడా చూస్తా ఉన్నాం. తీవ్రంగా ఆ ఇక్కట్లను అనుభవిస్తా ఉన్నాం. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. డ్రైనేజ్ సమస్య, పారుదల సరిగ్గా లేకపోవడం వల్ల దోమలు చేరి అదేవిధంగా రకరకాల వ్యాధులు సోకుతూ తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. నగరపాలక సంస్థ యాజమాన్యం కూడా దానిపైన కూడా దృష్టి పెట్టి తక్షణమే నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.